జులై తొమ్మిదిన దేశవ్యాప్తంగా జరగబోయేటువంటి అఖిల భారత సమ్మె విజయవంతం కొరకై ఈరోజు పెద్దపల్లి జిల్లా కార్మిక సంఘాల సమావేశం గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా పలు తీర్మానాలు ఈ కార్మిక సంఘాల సమావేశంలో అనేక ఈ సమ్మె విజయవంతానికి అనేక కోణాల నుంచి చర్చించి పెద్దపల్లి జిల్లాలో వంద శాతం విజయవంతం చేయడానికి ప్రణాళికను రూపొందించడం జరిగింది. దీనికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా సమ్మె నోటీసులు ఇవ్వడం, జిల్లా వ్యాప్తంగా అన్ని ఏరియాలలో ప్రెస్ మీట్లు పెట్టడం, కార్మికులను తట్టి లేపడం, కార్మిక క్షేత్రంలో సమ్మె విజయవంతానికి బైక్ ర్యాలీలు, అదేవిధంగా ప్రదర్శనలు, పికెటింగ్లు, అదేవిధంగా గెట్ టుగెదర్లు నిర్వహించి కార్మికులను చైతన్యవంతం చేయడానికి కార్మిక సంఘాల సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక సంస్కరణలు నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఈ సమ్మె చాలా నేపథ్యం ఉందని చెప్పేసి కూడా సమావేశం భావించింది. ఒక పక్క మరి మే ఇరవై తొమ్మిదిన జరగాల్సినటువంటి సమ్మె, ఆ సమ్మె పాకిస్తాన్ భారత్ యుద్ధం జరుగుతున్నటువంటి తరుణంలో అది తాత్కాలికంగా వాయిదా వేసి ఈ జూలై తొమ్మిదిన విజయవంతం చేయడానికి ఇది దీనికి సంబంధించినటువంటి ప్లాను కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈ జూలై తొమ్మిదిన జరగబోయేటువంటి సమ్మె విజయవంతానికి ఏఐటిసి తరఫున, అదేవిధంగా జేఏసీ తరఫున పెద్దపల్లి జిల్లాలో సమ్మెను వంద శాతం విజయవంతం చేయడానికి కంకణం కట్టుకొని విస్తృత ప్రచార కార్యక్రమంలో ముందుంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ జూలై తొమ్మిదిన విజయవంతం సమ్మెను విజయవంతం చేయడానికి కార్మికులు, కర్షకులు, రైతులు, శ్రామిక సబ్బండ జాతుల కార్మిక వర్గం పాల్గొని వంద శాతం విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.